చిన్న కవర్ ముక్క కోసం వాడి పంతం చూడండి అసలు.
ఇవ్వనని చెప్పాను కదా.
చకమ్మ ఏమైందన్నా?
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది.
ఇవ్వవే అక్క, ఇవ్వు, లేకపోతే కొరుకుతా.
ఇవ్వను, నీకు ఇవ్వను.
ఇవ్వవే, నేను ఎట్లా ఆడుకోవాలి? అయ్యో పప్పుతో చకమ్మ. పోనీలే.
ఇగో సరే కూర్చో కూర్చో కూర్చో, నేను చేతిలో పెడతా, నువ్వు ఏ చేతిలో ఉందో కరెక్ట్గా చెప్తే నీకే ఇచ్చేస్తా, సరేనా? చెప్పు, ఏ హ్యాండ్లో ఉంది చెప్పు. ఈ హ్యాండ్లో లేదు, రాంగ్ ఆన్సర్.
అయినా సరే నాకు ఇచ్చేయి, నాకు ఇచ్చేయి.
ఇంకొక ట్రై, ఇంకొక ట్రై. ఏ హ్యాండ్లో ఉంది చెప్పు. ఈ హ్యాండ్లో లేదు. ఇంకొక ట్రై. కూర్చో కూర్చో. అబ్బా చీటింగ్ చేస్తుంది చూడొద్దు. వెయిట్, చెప్పు ఏ హ్యాండ్లో ఉంది? ఇందులో లేదురా. ఇందులోనే ఉంది. ఇవరుగా
ఎందులో ఉంటే అదే నేను చెప్పినట్టు.
ఇవరుగా ఇవరుగా.